కోనసీమ జిల్లా కపిలేశ్వరపురం మండలంలో దీపావళి పండుగ సందర్భంగా మండలంలోని సోమవారం దీపావళి పండుగ రోజు బాణాసంచా విక్రయాలు సురక్షితంగా జరిగేలా చూడాలని Mandapeta rural CI Doraraju, Angara police station SI Harish Kumar తెలిపారు. వ్యాపారులు తప్పనిసరిగా అధికారుల నుంచి అనుమతులు తీసుకోవాలని, పండగ ఉత్సాహంలో ఏ విధమైన ప్రమాదాలు జరగకుండా అంగర పోలీస్ స్టేషన్ పరిధిలో ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేశామని, అనుమతులు లేకుండా విక్రయాలు జరిపిస్తే వారి లైసెన్సులు రద్దు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు.
ఎస్ఐ గారు మాకు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం ఎక్కడ అమౌంట్ లేవు ఇచ్చేసాం. ఎస్ఐ గారు వాయిస్ ఇచ్చారు.
మీరు కూడా దానికేనా? మామూలుగా వచ్చారేమనుకుంటున్నాను.
లేదు.
ఇలాగైనా మీరు చేస్తున్నారు.
ఎందుకని అక్కడ మళ్ళీ పడతాం, పైపు నుంచి తెచ్చిపోయాక ఏదైనా ఒకటి అవుతుంది. ఇంటికి వెళ్ళి బాల్ చెట్టు.
బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా Mandapeta rural circle, Ramachandrapuram sub division, Angara police station, Kapileswarapuram మండల ప్రజలందరికీ కూడా ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు మన అంగర పోలీస్ స్టేషన్ పరిధిలో మొత్తం 7 షాపులకి తాత్కాలికంగా లైసెన్సులు ఇవ్వడం జరిగింది. ఈ లైసెన్సులు కూడా త్రిసభ్య కమిటీ అనగా మండపేట ఫైర్ ఆఫీసర్, అలాగే కపిలేశ్వరపురం తహసీల్దార్, అలాగే నేను అనగా అంగర పోలీస్ స్టేషన్ ఎస్ఐ ముందుగా వాటి యొక్క ప్రదేశాన్ని తనిఖీ చేసి అవి ఎంత దూరంలో ఉండాలి, వాటి యొక్క సేఫ్టీ ప్రికాషన్స్ ఏం తీసుకోవాలని సూచించి వాటి యొక్క ప్రదేశాన్ని నిర్ణయించడం జరిగింది. అలాగే ఈ షాపులు పెట్టేటప్పుడు ఏమేమి అక్కడ ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలో కూడా సూచించాం. అనగా వాటర్ డ్రమ్ములు కానీ, ఇసుకలు కానీ, తర్వాత ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కానీ, తర్వాత ప్రికాషనరీ బోర్డ్స్ కానీ, మెడికల్ కిట్ కానీ అక్కడ పెట్టుకోమని చెప్పడం జరిగింది. ప్రజల యొక్క భద్రతే ప్రథమ ఉద్దేశంగా మేము భావించి ఈ అన్నింటినీ ప్రికాషనరీ మెజర్స్ కూడా తీసుకోవడం జరిగింది. అయినా కానీ కొంతమంది పాత స్టాక్ని ఇంట్లో పెట్టుకున్నటువంటి ఇద్దరి మీద కూడా కేసులు నమోదు చేయడం కూడా జరిగింది. సో ప్రజలందరూ కూడా భద్రతా ప్రమాణాలు పాటించి ఈ యొక్క పండుగని చేసుకోవాలని చెప్పి ఆశిస్తున్నాం. అలాగే ఎవరు కూడా ఈ ఫైర్ క్రాకర్స్తో ఆటలాడటం కానీ లేకపోతే వేరే వేరే వాళ్ళ మీద ప్రయోగించడం కానీ చేయకూడదు. అలాగే పిల్లల్ని పెద్దల యొక్క పర్యవేక్షణలో బాంబులు కాల్చేటట్టు, క్రాకర్స్ కాల్చేటట్టు చూసి ఈ యొక్క దీపావళి పండుగని ప్రశాంతంగా జరుపుకోవాలని ఆశిస్తున్నాను. Thank you.